Hi friends, welcome to B N R Farms YouTube channel. Friends, మీ యొక్క కోళ్లను లేదా ఇతర పెంపుడు జంతువులను మా ఛానల్లో సేల్ చేయాలనుకుంటే వీడియో ఇంట్రోలో వచ్చే నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. దీనికి మేము ఎటువంటి ఛార్జ్ అయితే తీసుకోము, ఫ్రీగానే అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇందులో కనబడుతున్న నల్లసవల పుంజు, అలాగే నెక్స్ట్ వచ్చే రసంగి పుంజులు పెరువియన్ క్రాస్ పుంజులుగా చెప్పారండి. ఇవన్నీ ఒక వన్ ల్యాక్ రేంజ్కి పైగా తప్పనికి పనికొచ్చే పుంజులుగా చెప్పారు. ఈ రెండు పుంజుల యొక్క ఎత్తులు వచ్చేసి ఇరవై మూడు ఇరవై నాలుగుగా ఉంటాయని చెప్పారండి. అలాగే బరువులు వచ్చేసి మూడున్నర నుండి నాలుగు కేజీల మధ్యలో ఉంటాయని చెప్పారు. వీటి యొక్క వయసు చూసుకున్నట్లయితే సంవత్సరం పుంజులుగా చెప్పారండి. అలాగే వీటి యొక్క ధర చూసుకున్నట్లయితే ఒక్కొక్క పుంజు పదిహేను వేల రూపాయలుగా చెప్పారండి. ఈ రెండు పుంజులకు ట్రాన్స్పోర్ట్ సౌకర్యం కూడా ఉందండి. బ్రదర్ యొక్క అడ్రస్ చూసుకున్నట్లయితే ఏలూరులో గల ద్వారకా తిరుమలగా చెప్పారండి. సో మీలో ఎవరికైనా ఈ రెండు పుంజులు నచ్చినట్లయితే బ్రదర్ యొక్క నెంబర్ని డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తానండి. కాల్ చేసి మరిన్ని వివరాలు కనుక్కొని తీసుకోగలరు. ధన్యవాదములు ఫ్రెండ్స్.